ఫిరోజ్ గారు వచ్చి తొంగి చూసి నవ్వుతున్నాడు అని చెప్పి, అంటే తొంగి చూసి నవ్వాడంటే ఎవరి పరిపాలనలో ఆ దారుణమైన పరిస్థితి ఉందో ఆయన చెప్పకనే చెప్పాడు. వచ్చిన 50 రోజుల్లోనే నంద్యాల పట్టణాన్ని మాయమంత్రాలతో మార్చలేదు అధ్యక్ష. అంటే ఆయన చెప్పేది ఏమన్నాడు, గౌరవ ఎన్ఎండి ఫిరోజ్ గారు వచ్చి ఆ మోరీని చూసి అంత దారుణంగా ఉందని చెప్పి నవ్వారు అన్నారు. అంటే నవ్వినది ఆ పాత ప్రభుత్వంలో ఏ విధంగా ఉందో నవ్వినారు. ఒకటి. ఇంకోటి, దయచేసి మీరు చెప్పారు కాబట్టి మీరు డెవలప్మెంట్ గురించి అడగండి. 50 రోజుల ప్రభుత్వంలో అప్పుడే మాయమంత్రాలతో మార్చలేదు అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వంలో అన్ని ఫండ్స్ అన్ని కోట్ల రూపాయల ఫండ్స్ ను ఒక్కొక్క వార్డుకు మనం కోట్ల రూపాయల ఫండ్స్ మనం డైవర్ట్ చేసుకున్నాం. జనరల్ ఫండ్ అయిపోవచ్చింది. అంటే ఇంకా 6 నెలల టైం ఉండగానే మనకు జనరల్ ఫండ్ అయిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా పెట్టాల్సిందే అధ్యక్ష. ఆయన వచ్చి ఏదో ఫోటోలు తీసుకోవడానికి పోయినాడు, ఫేస్బుక్ లలో పెట్టుకోవడానికి పోయినాడు అని కాదు. ఫేస్బుక్ లలో ఫోటోలు తీసుకుంటే సంస్కృతి ఉన్న నాయకుడు కాదు అధ్యక్ష ఎన్ఎండి ఫిరోజ్ గారు. వర్క్ చేసే సిస్టమ్ ఉంది కాబట్టి ఆయన ఈ రోజుకి వార్డు వార్డు సందు సందు తను స్వతహా తిరుగుతున్నాడు. తిరిగి ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది ఒక పాయింట్ అవుట్ చేసి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోవడానికి చేసినారు. కానీ ఆయన ఏం ఫేస్బుక్ లలో ఫోటోలు తీసుకోవడానికి కాదు. సమస్య ఏదుందో అది అడగండి, కానీ సమస్యను డివియేట్ చేసేదానికి దయచేసి కామెంట్ చేసే పరిస్థితి వస్తే ఓపెన్ గా డిబేట్ కు రమ్మని చెప్పండి, నేను కూడా మాట్లాడతా, ఎవరైనా రమ్మండి.
తప్పకుండా అండి. ఓకే ఓకే అండి. కమిషనర్ గారు,
అధ్యక్ష, అధ్యక్ష, చిన్న విషయం అధ్యక్ష.
దయచేసి మీరు అడిగారు, సమాధానం చెప్పండి.
అధ్యక్ష, నా వార్డులో ఎన్నికల తర్వాత కూడా వర్క్ జరిగింది అధ్యక్ష.
వేరే వాళ్ళు జరగండి.
వచ్చి మీరు చూసుకోండి. ఆ వర్క్ జరిగిన అది కాదు జరిగిన అధ్యక్ష
లేదండి, అభివృద్ధి అనేది అన్ని వార్డులలో మనం చేసి చూపించాము. అది ఎవరు కాదన్నా అవునన్నా ప్రతి వార్డులో అనేది అభివృద్ధి జరగడం జరిగింది.
జరిగింది అక్క మేడం మేడం నా వార్డులో అభివృద్ధి జరిగింది.
తప్పకుండా
జరిగిన వర్క్కు పని ఆపినారు అధ్యక్ష. వచ్చి చూపెట్టండి, సాయం చేస్తున్నారు అంతే.
ఇంకా మన కౌన్సిల్ ఉన్న రోజు
చిన్న వర్క్ మేడం. మేడం,
దాని
తప్పకుండా అభివృద్ధి.
మొన్న జరిగిన పనికి ఆపినారు అధ్యక్ష.
సాధ్యాసాధ్యాలు ఎక్కడ ఉన్నాయో కమిషనర్ గారిని అడగాలి దయచేసి.
నా పని ఆపినారు అధ్యక్ష.
దయచేసి కమిషనర్,
నా వర్క్ ఆపినారు కాబట్టి కమిషన్, ఆ విషయం కమిషనర్ గారు తెలుసు మేడం. 10 అడుగుల వరకు రోడ్డు కోసం నేను కమిషనర్ గారికి తిరిగాను, ఏ మేడం దగ్గర తిరిగాను మేడం. ఆ రోడ్డు ప్రాబ్లం ఉంది మేడం, నర్సరీకి ట్రాఫిక్ జామ్ అయింది మేడం అని చాలా సార్లు కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. అడగండి బ్రదర్, నా పని ఆపినారు అడగండి, నేను ఇబ్బంది పడుతున్నాను మేడం అధ్యక్ష.
ఓకే అండి, మీరు అడిగారు, దయచేసి కూర్చోండి. కమిషనర్ గారితో వివరణ ఇప్పిస్తాను.
ఎన్నికల తర్వాత కూడా నా వార్డు వరకు జరిగింది అధ్యక్ష.
దయచేసి కూర్చోండి శ్యామ్ గారు.
ఒక్క నెల రోజులు పని ఆగితే మీరు బాధపడుతున్నారు.
శ్యామ్ గారు,
38 నెలలు ఇతర వార్డులలో ఎందుకు పని పెట్టలేకపోయినారు? నా వార్డులో మాత్రం
మీ వార్డులో కానీ
అది కాదు, నా వార్డులో పనులు జరుగుతున్నాయి, నా వార్డులో పనులు జరుగుతున్నాయి కదా, నా వార్డులో పనులు జరుగుతున్నాయి,
కోట్ల రూపాయలు పెట్టినారని అడగలేకపోయినారు. దయచేసి కోట్ల రూపాయల వరకు మీ వార్డులో పెట్టారు,
జరిగింది.
నా వార్డు మీరు చూడండి, ఎంత ఇబ్బంది ఉందో.
కానీ పక్క వార్డు గురించి అడగలేకపోయినారు. డెవలప్మెంట్ కోట్ల రూపాయల వరకు మీ వార్డులో పెట్టుకున్నారు.
ఏమి నా వార్డులో జరిగే పనులకు ఇబ్బంది పెడుతున్నారు మీరు.
జరగండి.
ఆ విధంగా పార్షియాలిటీ మేము చూపలే. ఈ రోజు ఇన్ని వార్డులలో పెడుతున్నాం.
దయచేసి
ఈ రోజు ఇన్ని వార్డులలో తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టారు, కానీ మీ దాంట్లో ఉన్నప్పుడు కేవలం మీ వార్డులో మాత్రమే పెట్టుకుంటున్నారు, 4 వార్డులో పెట్టలేదు అధ్యక్ష.
శ్యామ్ గారు, మీ వార్డులో కానీ పెట్టడం జరిగింది.
నేను డెవలప్మెంట్ గురించి మాట్లాడండి.
దయచేసి ఆగండి. లేదు, మీ మాత్రమే కాదు,
ఆయన వ్యక్తిగతంగా మాట్లాడేందుకు నేను లేచాను.
వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా
వ్యక్తిగతంగా మా నాయకులు మాట్లాడితే మేమెలా ఒప్పుతాం చెప్పండి.
దయచేసి కూర్చోండి.
నేను చెప్పేదేమి వ్యక్తిగతంగా అతను మాట్లాడినందువల్ల నేను లేయాల్సి వచ్చింది.
దయచేసి వ్యక్తిగతంగా వెళ్ళొద్దండి, కూర్చోండి.
ఫేస్బుక్ లలో పెట్టుకునే సంస్కృతి మీకుందేమో, మాకు లేదు.
కమిషనర్ గారు మీరు కూర్చోండి.
20 సంవత్సరాలు కౌన్సిలర్ ఉన్నానా నేను?
ఎన్నేళ్ళు ఉండొచ్చు, బహుశా ఉండొచ్చు.
నాకు అవసరం లేదు.
కాదు కాదు, ఫేస్బుక్ లలో పెట్టుకొని తప్పది.
నాకు ఫేస్బుక్ అవసరం అలా నాకు ఫేస్బుక్ అవసరం లేదు.
మనం సబ్జెక్ట్ డీవియేట్ చేయకూడదు, అంతేగాని
వాళ్ళు పెట్టుకునే వాళ్ళు చెప్తాను, నేను పెట్టుకునే వాళ్ళు చెప్తాను.
వచ్చి చూసిపోయారు అధ్యక్ష.
ఆ మాట అడగండి కమిషనర్ గారు, అడగండి.
ఒక్కసారి చూసిపోయి ఒక్కటే రోజు మీరు ఒక్కటే రోజు మాయమంత్రాలతో చేస్తారా డెవలప్మెంట్ చెప్పండి.
నాకు చాలా ఇబ్బంది ఉంది నా వార్డులో ఇబ్బంది కాబట్టి చెప్తాను నేను.
ఇబ్బంది ఉందని అడగండి దయచేసి.
దయచేసి గౌరవ సభ్యులు,
ఆ వర్క్ పూర్తి చేయమని చెప్తాను నేను.
ఇబ్బంది ఉందని అడగమని చెప్పండి దయచేసి అధ్యక్ష.
దయచేసి గౌరవ సభ్యులు అర్థం చేసుకోండి.
అంతేగాని నాయకులను కించపరిచే విధంగా మాట్లాడడం తప్పది.
దయచేసి దయచేసి గౌరవ సభ్యులు కూర్చోండి.
అది దయచేసి వెనక్కి తీసుకోవాలి ఆయన.
మైక్ ఇప్పించుకోండి అమ్మా. కమిషనర్ గారు పాయింట్ వైజ్ గా క్లారిటీ ఇవ్వండి.